అమరులైనటువంటి వీరులను స్మరించుకుంటూ అమర వీరుల యాది చేసుకుందాం, ముద్దాడి మందార దండలేద్దాం. అమర వీరుల యాది చేసుకుందాం, ముద్దాడి మందార దండలేద్దాం. వాళ్ళ అడుగు జాడలన్నీ తెలుసుకుంటే ఒళ్ళంతా రక్తమై ములుగుతుందో
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు,
జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ ఆరుట్ల రామచంద్రారెడ్డి గారికి, జోహార్ ఆరుట్ల కమలాదేవి గారికి.
సాయుధ పోరులోన
అక్కోలు సయ్యంటూ కదిలినారు.
జోహార్ వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ సుశీలాదేవి గారికి, జోహార్ కామ్రేడ్ కమలాదేవి గారికి, జోహార్ కామ్రేడ్ రామచంద్రారెడ్డి గారికి, జోహార్ కామ్రేడ్ రామచంద్రారెడ్డి గారికి, జోహార్ కొలనుపాక అమర వీరులకు, జోహార్ కొలనుపాక అమర వీరులకు.
మీకు ఎర్ర దండాలు,
వీరులార మీకు ఎర్రెర దండాలు,
వీరులార మీకు ఎర్ర దండాలు,
ఆ పాద పాదాన పరిపరి దండాలు.
పాద పాదాన పరిపరి దండాలు.
ఆనాడు భూమి కోసం భుక్తి కోసం సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అతులు వాచి పేదలను బందూకు పట్టించినటువంటి అమరవీరులు బిడ్డ. ఒరిగిన వీరుల రక్తములో తడిచిన ఎర్రని జెండరా,
ఒరిగిన వీరుల రక్తంలో తడిచిన ఎర్రని జెండరా,
ఆ ఒరిగిన వీరుల రక్తములో తడిచిన ఎర్రని జెండరా.
ఒరిగిన వీరుల రక్తంలో తడిచిన ఎర్రని జెండరా,
అది ఎరుపుకే మెరుపద్దినాదిరా, ఎర్ర పూల వనమయ్యినాదిరా.
ఎరుపుకే మెరుపతినాదిరా, ఎర్ర పూలావనమైనాదిరా,
అది ఎరుపుకే మెరుపద్దినాదిరా, ఎర్ర పూల వనమయ్యినాదిరా.
ఎరుపుకే మెరుపతినాదిరా, ఎర్ర పూలావనమైనాదిరా.
ఆ ఎదిగిన మొక్కల్లో చుక్కోల వెలుగై నిలిచెరా మా ఎర్ర జెండా బిడ్డలు, ఆ చెదిరిపోని గుర్తులు. మా ఎర్ర జెండా
బిడ్డలు ఆ చెదిరిపోని గుర్తులు,
మా ఎర్ర జెండా బిడ్డలు, ఆ చెదిరిపోని గుర్తులు.
ఆ ఎర్ర జెండా బిడ్డలు ఆ చెదిరిపోని గుర్తులు.
అయ్య పేదోళ్ళ కోసమే పుట్టినారు, పోరుబాట వాళ్ళు పట్టినారు.
పేదోళ్ళ కోసమే పుట్టినారు, పోరుబాట వాళ్ళు పట్టినారు.
అయ్య పేదోళ్ళ కోసమే పుట్టినారు, పోరుబాట వాళ్ళు పట్టినారు.
పేదోళ్ళ కోసమే పుట్టినారు, పోరుబాట వాళ్ళు పట్టినారు.
అరే ఊరూర ఉద్యమమై జెండాను నిలిపినారు,
నిలిపినారు, సంగమయ్యలు నిలిపినారు.
సంగమై జెండాను నిలిపినారు. ఒరిగిన వీరుల రక్తంలో తడిచిన ఎర్రని జెండరా,
ఒరిగిన వీరుల రక్తంలో తడిసిన ఎర్రని జెండా,
జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమరులారా మీ ఆశయాలను.
మతోన్మాదులు చేస్తున్నటువంటి కుట్రల్ని మీరు తిప్పికొట్టండి. ఆలేరు ప్రాంతం చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, ఎర్ర జెండా వెలసిలేనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం, పోరాటాలకు కేంద్రం ఆలేరు ప్రాంతం. అది చూస్తా ఉంటే, ఆనాటి త్యాగాలు చూస్తా ఉంటే, తమ జీవితాలని తృణప్రాయంగా అర్పించినటువంటి ఆ మహానుభావుల యొక్క త్యాగాల ఫలితంగానే కదా మనం ఈనాడు జీవితాలను కొనసాగిస్తున్నాం. అందుకే ఆ మహానుభావుల్ని మరవకూడదు, ఆ చరిత్రని మరవకూడదు. అందుకే ఇప్పటికీ కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిస్టు, వామపక్ష పార్టీలు అదే పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తా ఉన్నాయి. జోహార్ ఆరుట్ల కమలాదేవి గారికి, జోహార్ కొలనుపాకుల అమర వీరులకు, జోహార్ ఆలేరు ప్రాంత అమర వీరులకు.